ఈరోజు జూబ్లీహిల్స్ ఏదైతే ఉప ఎన్నిక ఉందో దీనికి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది. ఎందుకంటే మా నవీన్ యాదవ్పై పదే పదే పదాలు మాట్లాడుతూ ఒక రౌడీ షీటర్ అనడము, పదే పదే వ్యక్తిగత విషయాలు మాట్లాడము. ఈరోజు ఎవరైతే సిద్దిపేట ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ రావు కావచ్చు, మరి అదేవిధంగా కేటీఆర్ కావచ్చు, వాళ్ళందరూ నిర్రవేగిన మాటలు మాట్లాడి ఈరోజు ప్రజలు జూబ్లీహిల్స్లో మంచి గుణపాఠం చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజాపాలన ఇది రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ప్రజలు పట్టం కట్టింది ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ప్రజాపాలనలో మాట ఇవ్వడం జరిగిందో, ఏదైతే 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగిందో, ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, ఇలా రేషన్ కార్డులు, ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకుముందు ఏం చెప్పింది, 6,50,000 రేషన్ కార్డులు ఇచ్చిన ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు లేవు. ఇలా ప్రభుత్వం ఇలా అందరూ కూడా జూబ్లీహిల్స్ ప్రజలకు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ సంబంధించినటువంటి నాయకులకు, మరి మా ఉమ్మడి మెదక్ జిల్లా వివేక్ వెంకటస్వామి ఇన్ఛార్జ్ ఏదైతే తీసుకున్నాడో అక్కడ డివిజన్లో కూడా ఎక్కువ మెజార్టీ రావడం జరిగింది. అదేవిధంగా మా జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇంకా అక్కడ తిరిగినటువంటి మంత్రివర్యులు కావచ్చు, ఈరోజు వాస్తవాన్ని చెప్పాలంటే టీఆర్ఎస్కి ఒక చెంపపెట్టు. వాస్తవాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అంటే, నిన్న పాడి కౌశిక్ రెడ్డి వెళ్ళి పోలింగ్ జరుగుతుంటుంటే మాట్లాడే మాటలైనా నాన్ లోకల్ ఉండద్దంటే మా కాంగ్రెస్ నాయకులు ఒక క్రమశిక్షణగా ఉంటే పాడి కౌశిక్ రెడ్డి వెళ్ళి క్యాండిడేట్తో వెళ్ళి మా నవీన్ యాదవ్ తండ్రిపై దాడి చేయడానికి ప్రయత్నం చేసిండు. ఇలా ప్రజలు మంచి గుణపాఠం చెప్పారని చెప్పేసి జై కాంగ్రెస్.
ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు ఒక బీఆర్ఎస్ నాయకులకు ప్లస్ బీజేపీ అభ్యర్థులకు చెంపపెట్టు, అభివృద్ధికి పట్టం కట్టారు. జూబ్లీ హిల్స్ ప్రజలు కేవలం అభివృద్ధికి పట్టం కట్టారు. ఈ అభివృద్ధి వల్ల రాబోయే మాకు స్థానిక సంస్థలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో ఇదే తీరుగా ఇదే వ్యవహారంగా ఇట్లనే గెలుపు పొందుతాము. ఇది సిద్దిపేట నియోజకవర్గంలో ఇప్పుడు జూబ్లీహిల్స్లో జెండా ఎగరేసాము, నెక్స్ట్ సిద్దిపేటలో జెండా ఎగరడం ఖాయం. దీనికి సహకరించిన మా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ జూబ్లీ హిల్స్ ప్రజలకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా మంత్రివర్గులు పొన్నమన్న అయినా సరే, వివేకన్న అయినా సరే, వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళ గట్టి రాత్రి నిద్ర పోకుండా ఎన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని ఆంక్షలు, ఎన్ని డబ్బులు పంచినా కానీ ప్రజలు మాత్రం అభివృద్ధికే పట్టం కట్టారు. ఇది మా కాంగ్రెస్ విజయం. ఇది ఎప్పటికీ ఇప్పటి నుంచి బీఆర్ఎస్ అనే వ్యక్తి అనేది ఖతం అయిపోయింది. ఇప్పటి నుంచి కాంగ్రెస్ అనేది ప్రభుత్వం నడుస్తున్నది. ప్రతి ఎలక్షన్లో, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము జెండా ఎగరడం ఖాయం.
ఈరోజు జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గారు విజయము ఇది రేవంత్ రెడ్డికి అంకితము. మరియు ఈ ప్రజా ప్రభుత్వము ప్రజలు అందరూ ఆలోచించి మా నవీన్ యాదవ్ను గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ మా సిద్దిపేట పక్షాన, మా కాన్స్టిట్యున్సీ పక్షాన మేము ధన్యవాదాలు చెప్తున్నాము. మరియు రేపు రేపు ఇంకా కూడా మన ప్రభుత్వం చేసే పనులు మంచి మంచి స్కీమ్స్ పెడుతున్నారు, ఇవి ప్రజలలో ఉన్నాయి కాబట్టి రేపు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ మేము గెలిచే అవకాశాలు 100% ఇప్పుడు ఈ గెలుపుతోని మన ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా మేము ముందడుగులో ఉండి మేము విజయం సాధిస్తామని చెబుతూ మా రేవంత్ అన్నకు జిందాబాద్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.